రైతన్నలకు నమస్కారం. నేను మీ శివ. పత్తిలో తెల్లదోమ, ముడత పేను ఎక్కువగా ఉండి కాపు దశకు వచ్చినా పూత లేకుండా వచ్చిన పూత రాలిపోతుందా? అయితే ఇలాంటి దశలో ఉన్నప్పుడు కంపల్సరీగా పారిజాత్ కంపెనీ వారి జీఫన్ అల్ట్రా మరియు నాగార్జున కంపెనీ వారి అటానిక్ అనే మందులను స్ప్రే చేయడం చాలా మంచిది. జీఫన్ అల్ట్రా అనే మందులో రెండు రకాల కెమికల్స్ కలిసి ఉంటాయి. మరియు ఇది కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ ఇన్సెక్టిసైడ్ కనుక ఆకు లోపలికి చొచ్చుకెళ్ళి ఆకు అడుగు భాగాన ఉన్నటువంటి తెల్లదోమ తల్లి, పిల్ల, గుడ్డు దశలను పూర్తిగా చంపేస్తుంది. దీంతో పాటుగా నాగార్జున కంపెనీ వారి అటానిక్ వాడటం వల్ల పూత ఎక్కువగా రావడం, వచ్చిన పూత వెంటనే కాయగా మారడం జరుగుతుంది. వర్షాలు ఎక్కువగా ఉన్నట్టయితే వీటితో పాటు 13-0-45ను కూడా కలిపి వాడండి. ఈ మూడు మందులను కలిపి వాడడం వల్ల నార్మల్ దిగుబడి కంటే ఎక్కువ దిగుబడిని పొందవచ్చు. ఖచ్చితంగా 15 నుండి 20 రోజుల వరకు మన చేను కాపాడుకోవచ్చు. ఒకసారి వాడి చూడండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంది, ఉపయోగపడుతుంది. Thank you.